అవురా అశోక, చిన్నప్పుడు మేడం ఏమవుతావురా అంటే వెటర్నరీ డాక్టర్ అవుతా అంటే గారా, ఏమైందిరా?
అవు కరెక్టేరా, చిన్నప్పుడు మేడంతో వెటర్నరీ డాక్టర్ అవుతా అన్న, కానీ జస్ట్ జస్ట్ మిస్ రా. కాకపోతే బర్రెల సూదేస్తా అనుకున్నా, కానీ బర్రె పెండెత్తుతున్నా కానీ బర్రె పెండెత్తుతున్నా.
ఒరే అక్క, జస్ట్ మిస్ కాదురా, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది.
నా పెట్టి కానీ మేడం అడిగితే నువ్వు ఇంజనీర్ అవుతా అన్నావు కదా, ఏది నేను ఇంజనీరు?
ఒరే అక్క, నేను ఇంజనీర్ అయినరా, నీకు తెలియదారా? ఇంజనీర్ ఏం పని చేస్తారా? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి డిజైన్ తీసుకొచ్చి మంచిగా ఇల్లు కడతాడు. నేనేం చేస్తానరా, ఈ పెండంతా తీసుకొచ్చి ఒక కుప్ప వేసి మంచిగా రిధంగా మంచిగా నేను చేస్తానా. చూడు ఎంత మంచిగా వేసిన కుప్ప.
ఓరే అక్క, ఇదేం కరెక్టేరు. ఆగో మాటలనే కలెక్టర్ కలాం పట్టుకుని వస్తుండ్రు. నమస్తే కలెక్టర్ సాబ్, ఎటో వేస్తారు?
నమస్తే కలెక్టర్ సాబ్.
నమస్తే నమస్తే. కలెక్టర్ ఎవరురా?
ఇంకేవాళ్ళరా, నువ్వే కలెక్టరు. చిన్నప్పుడు మేడం ఏమవుతావురా అంటే కలెక్టర్ అంటే కదా, అందుకే కలెక్టర్ నమస్తే అంటా అన్న.
అరే అది కూడా నిజమే, కానీ కొద్దిగా మిస్ అయిందిరా. కలెక్టర్ అయి కలం పడతా అనుకున్నా కానీ కరువు పనికోయి పార పడతా అనుకోలేరా నేను కూడా. కరువు పనికోయి పార పడతా అనుకోలేరా నేను కూడా.